చెప్పు ఏందో. అరే పై కుట్లా
స్టార్ట్ అయిందా వీడియో లేకుంటే?
స్టార్ట్.
ఆహా. కాదు. ఇంట్రడక్షన్ ఇవ్వాలా లేకుంటే?
చెప్పేసి స్టార్ట్ చేసా.
కాదు, ఇది ఎట్లా కలుపుతున్నావా? ఇంట్రడక్షన్ ఏమంటావా దీనికి?
కలుపుతా.
మరి ఇంట్రడక్షన్ ఇచ్చేది
చికెన్ కర్రీ ఈవినింగ్.
ఎక్కువ చేయకు.
మరి దాంట్లో కలుపుతా.
హాయ్ అండి అందరికీ. ఈ సండే ఈవినింగ్ వచ్చేసి రేపు మండే కదా, ఫస్ట్ మండే కదా, తోట దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాం కదా ఇప్పుడు. ఇక అందుకని ఇప్పుడైతే ఈ టాప్ అయితే సర్దేసుకుంటున్నాను అనమాట. కొత్త టాప్ లూజ్ కుట్లు అయితే లాక్కున్నాను అనమాట. ఇదిగో ఆల్రెడీ చాక్ పీస్తో గీతలు అయితే పెట్టేసుకున్నాను, కుట్టుకోవాలి ఇంకా. ఫస్ట్ బాబిన్కి దారం పోసుకుందాం. దారపు ఉండేది ఇదిగో రెడ్ కలర్ లేదు, ఇంకా ఆరెంజ్ దాంట్లో సరిపెట్టేసుకోవాలి.
ఆరెంజ్ కవర్ అవుద్దిలే, కొంచెం ఇటు లాక్కో, అటు ఖాళీ ఉండొద్దు.
తీస్తా ఉండు, ఎందుకు తగలటం లేదు దానికి ఏమి.
ఆహా, క్లాత్ అటు వెళ్తానికి అవసరం లేదా?
ఏం కాదు. బాబిన్లో మొన్న అయితే గ్రీన్ కలర్ దారం పోసాను, ఇప్పుడు దీనికి వేసుకోవాలి. కొంచెం పుల్ల తీసుకొస్తావా?
దేనికి?
దారం పోసుకోవడానికి వద్దులే, ఇక్కడ పెట్టేసిస్తా.
జూన్ 29 అయితే మేము నాగపట్నం అయితే వెళ్తున్నామండి. ఒక మొత్తం ఒక 20 మంది దాకా ఉన్నాం, 17 మంది ఉన్నామా? 17 మంది ఉన్నాం. జూన్ 29 అయితే నాగపట్నం వెళ్తున్నాం. అప్పటి నుంచి వీడియోలు అయితే చాలా వస్తాయండి. మానస అయితే ఇంకా పాతది పంజాబీ, సారీ కొత్తది, కొత్తది అయితే కుట్లు వేసుకుంటుంది.
పాతది కాదు, కొత్తది.
కొత్తగా మన ఛానల్ చూస్తారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని, సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదండి. మన ఛానల్ కూడా ఇంకా 1Kకి దగ్గరలో ఉంది. ఇలాగే ఆదరిస్తారని అయితే అనుకుంటున్నాను.
ఆయిల్ వేయాలి, బాగా టైట్గా వస్తుంది.
అవును, మన ఆయిల్ తెచ్చిన ఏమైంది?
దాంట్లోనే ఉంది.
ఇది అక్కడ ఎక్కించేది, దానికి ఆ మూల పెడతారు.
ఇక్కడ వేసుకోవచ్చు. చాలా మంది తెలియక ఇక్కడ పెట్టి అంటారు, కానీ ఇక్కడ పెట్టి వేసుకోవచ్చు, చక్కగా వస్తుంది.
మీ మమ్మీ నేర్పించిందా?
చూడు, టైట్గా చక్కగా వచ్చింది.
అయిపోయిందా?
మరి టైట్ కుట్టినట్టుంది.
అంటే అంత లోన కింద కుట్టుకున్నా మరి.
కుట్టుకు తీసుకోవచ్చు, ఏమైంది?
ఆ, అట్ట చేసి మళ్ళీ లోడ తీసి.
సాయంత్రం స్నానం చేసి వేసుకొని చూసుకోవాలి ఒకసారి. అప్పుడు మళ్ళా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే చూసుకోవాలి. ప్యాంట్ కూడా పెట్టుకోవాలి.
ప్యాంట్ ఇంకా చాలా లావుగా తిరగ తిప్పావా? ఆడ పెట్టే ప్లేటు.
ఈ లడ్డు కూడా ఆ గదిలో పెట్టేసి.
చెమలు పెట్టినాయా?
తింటావా?
పీస్ వచ్చింది కదా, దీన్ని కుట్టొచ్చు కదా, ఉంది కదా దగ్గర మిషన్.
పదా.
ఇది గుచ్చుకుంటుందంట ఇది.
తీసా, కుట్టేసా పక్కకు.
దూదంతా తీయాలి బయటికి.
ఎందుకు ఇది?
అవసరంలా. నేను సెట్ చేసావుగా.
అది కొంచెం.
పడిద్ది అసలు దాని మీద.
పోల్ మామ ఎప్పుడో వచ్చాడమ్మో. అప్పుడు సిజర్ లేదా?
ఆడపెట్టి సిజరు.
కిచెన్లో వద్దులే, వెళ్ళిద్దులే.
ఏంటి ఈ చెప్పులు తీసుకెళ్ళింది ఎవరు? పొద్దున ఖుషిగాడు చెప్పాడు, లేకపోతే మనకు తెలియదు అసలు.
ఖుషి బయట ఆడుకుంటుంది. వాడు ఒకడు తాగొచ్చాడులే, నాకు తెలిసినోడే. తాగొత్తా ఇది అరే కాలు కాలు వేసుకెళ్ళిన అంటున్నాడు, బాగా మత్తులో ఉన్నాడు. మనం ఆడిని సెంటర్లో దింపాం, మళ్ళీ మధ్యలో కాలు చెప్పులు కాడు లేవు కదా అని చెట్టు కింద దింపా సెంటర్లో. నా చెప్పులు నేను వేసి వచ్చుకున్నా, చెప్పులు వేసుకొచ్చుకున్నాను. ఇంకా బయట పెట్టకూడదు అందుకే. అలా ఆడు బలి వేసుకెళ్ళాడు కామెడీగా.
అసలు ఖుషి చదువుతుంది వచ్చి.
ఏంది ఇక్కడ బూంది ఎట్టేశారు?
ఖుషి కూడా నేను చీమలు పట్టిన చీమలు చాక్ పీస్ పూసా, అందుకే ఫస్ట్ అవన్నీ చచ్చేలా ఇటు ఊడుతున్నా. కొద్ది తరిగిపోతా
ఖుషి ఏంది అయికెళ్ళెత్తున్నా? వస్తున్నా వస్తున్నా. అవును, ఇందాక ఆడికెళ్ళా? ఎక్కడికి వెళ్ళా?
మామయ్య దగ్గరికి, పెద్ద నాన్న దగ్గరికి.
దేనికి?
నువ్వు లేవుగా.
ఏంది?
లేవుగా.
నేను లేను, నువ్వు మరి?
ఆ పిల్ల చెట్టు కింద చూడలే.
చూసింది వెళ్ళేటప్పుడు?
చూడలే.
చూసావారా వెళ్ళేటప్పుడు?
ఆ పిల్ల చూడలే.
డాడీ, అమ్మ అమ్మ.
నాకు అట్లా అనిద్ది ఇంత కావాలని.
రా.
అమ్మే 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 అంటూ.
అమ్మ అంటున్నారు. అమ్మ అమ్మ అంటారు.
ఎవరమ్మ అమ్మ అనేది?
అమ్మ అమ్మ.
వెళ్దాంపా.
అమ్మ.
పా, చెమట పోతుంది ఈడ, ఉండలేకపోతున్నాం. పా.
అమ్మ.
పా. ఏంది చెప్పాలి మళ్ళీ కొత్త ఆట.